హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Srilekha creations. నేను మీ శ్రీలేఖ. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టంట్ రాగి దోశ చూపించబోతున్నాను. ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, అలాగే ఈజీగా చూపించబోతున్నాను. మనము రోజు తినే దోశలు చూసి ఆహా ఎంత బాగుంది, ఎంత టేస్ట్గా ఉంది అంటూ తిని మనకు అలా అలవాటైంది. కానీ ఒక్కసారి రాగి దోశ తిన్నామంటే ఎంతో సూపర్గా ఉంటుంది. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిదండి. ఎప్పుడైనా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి త్వరగా అయిపోవాలి క్విక్గా అనుకుంటే ఈ రాగి దోశ తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఎంతో హెల్త్ పరంగా మంచిది అని చెప్పాను కదండి. ఎముకల్లో దృఢత్వాన్ని పెంచుతుంది. అలాగే హెయిర్కి మంచిదండి. హెయిర్ ఫాల్ సమస్యలు ఉంటే హెయిర్ ఫాల్ సమస్యలు తగ్గుతాయి. ఇంకా స్కిన్ కూడా చాలా మంచిదండి. స్కిన్ పొడిబారడం ఇలా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి ఎవ్రీడే తినడం వల్ల. వీలైనంత వరకు కిడ్నీలో స్టోన్స్ ఉండేవాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి. అంటే వీక్లీ ట్వైస్ are 3 times తింటే ఏం అవ్వదు. వారం అంతా తింటే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం అయితే అవుతుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి. మళ్ళీ చెప్పలేదు అంటే ఎలా అని చెప్పేసి నేను చెప్తున్నాను. బెనిఫిట్స్ చెప్పినప్పుడు దానివల్ల కలిగే నష్టాలు కూడా చెప్పాలి కదా, సో అందుకని చెప్పాను నేను. కిడ్నీలో స్టోన్స్ ఉండేవాళ్ళు మాత్రమే స్కిప్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. నాకు తెలుసు మీ అందరికీ ఈ రెసిపీ చాలా చాలా నచ్చేసింది అని చెప్పేసి. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే ఈ రెసిపీని ఎందుకు వద్దంటారు? అర్లీ మార్నింగ్ చేసుకోవడానికి ఎంతో ఈజీగా ఉంటుంది కదా. అందుకోసం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోండి. బౌల్లోకి మీరు ఏ కొలత అయితే పెట్టుకుంటారో ఆ గిన్నెతో ఇదిగోండి రాగి పిండి అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ చిన్న గిన్నెలోకి తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ అయినా ఉపయోగించండి, ఏదైనా ఉపయోగించండి, సేమ్ ఇదే క్వాంటిటీ అనమాట. ఇలానే ఇంకా అదే గిన్నెలోకి ఆట కూడా తీసుకున్నానండి. గోధుమ పిండి కొంచెం తక్కువైనా ఏం ప్రాబ్లం ఉండదు. రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకున్నాను. బాగా కలిసేలాగా కలిపేసుకొని వాటర్ నిదానంగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి పిండిని. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి పిండిని. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, దోసల పిండిలా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడైతే అస్సలు వేసుకోవద్దు, ఎందుకంటే మందంగా వచ్చేస్తాయి. అలా ఉంటే అసలు బాగోదు కూడా. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కొంచెం వాటర్ వాటర్గా లిక్విడ్ లానే ఉండాలండి. బాగా ఎక్కువ వాటర్ వాటర్గా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం ఇక్కడైతే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాము. ఇంకా రెడ్ చట్నీ అయితే చేస్తున్నాను. దీంట్లోకి ఏం వేసానంటే కొంచెం ఒక గుప్పెడు పల్లీలు, అలాగే ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా ఆయిల్ లేకుండా వేయించి మిక్సీ పట్టేసుకున్నాను. అందులోనే ఒక కొంచెం చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇది చూస్తున్నారు కదా, దీనిలో ఇది పౌడర్గా కూడా మనము వాడేసుకోవచ్చండి, కొంచెం సాల్ట్ కలుపుకొని. ఇంకా ఇక్కడ టొమాటోలు అయితే తీసుకున్నాను. 2 టొమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లోనే ఉడికించాను. నేను ఆయిల్ బాగా తగ్గించి వాడతానండి, సో అందుకని ఆయిల్ అయితే వేయలేదు. ఇంకా దీనిలోనే కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ఆ వాటర్ని దీనిలోకి వేసేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. మీకు లూజ్గా కావాలా కొంచెం గట్టిగా కావాలా చట్నీ అనేది మీ ఇష్టాన్ని బట్టండి. నేనైతే కొంచెం లూజ్గా ఉండేలానే చేస్తున్నాను. ఆ విధంగానే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అన్నంలోకి అయితే కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది కదా, ఇది దోశల్లోకి కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇదిగోండి తగినంత ఉప్పు కూడా వేసి మూత పెట్టి మిక్సీ పట్టేసేసుకున్నాను. చూసారా, ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలా బాగుంటుంది. ఇడ్లీకి కానివ్వండి దోశకు కానివ్వండి. రెడ్ చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా పోపు కూడా పెట్టేసుకుందాం. ఇదిగోనండి పోపు పెట్టేసి మనం ఏ గిన్నెలో అయితే పోపు పెట్టామో అదే గిన్నెలోకి వేసుకుంటే ఏ చట్నీ అయినా పచ్చి వాసన లేకుండా చాలా బాగా వస్తుంది. ఇంకోండి 5 నిమిషాల తర్వాత పిండి అయితే ఇదిగోండి బాగా సోక్ అయింది కదా. ఇంక ఇప్పుడు మనం దోశలు వేసుకోవడమేనండి. చూడండి ఎంత నీరు నీరుగా ఉన్నది, ఇందాక కొంచెం థిక్ అయినట్టు అయింది. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇంకా పెనం హీట్ అయిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ ఆయిల్ వేయద్దు. ఆయిల్ ఫస్ట్ వేసారనుకోండి దోశ సరిగ్గా రాదు. సో ఆయిల్ వేయకుండా ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత మీకు ఇష్టమైంది ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని ఒక్క నిమిషం హైలో పెట్టేసి మూత పెట్టారనుకోండి క్రిస్పీ క్రిస్పీ దోశ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంతో హెల్తీగా క్విక్గా టేస్టీగా ఉండే ఈ ఇన్స్టంట్ రాగి దోశ, అలాగే నేను చేసి చూపించిన రెడ్ చట్నీ మీ అందరికీ నచ్చింది కదా. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అప్పుడే మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రాగలను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్గా నోటిఫికేషన్ ద్వారా మీకే అందుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కింద కమెంట్ సెక్షన్లో నాతో కూడా షేర్ చేసుకోండి.